యేసు పుట్టక ముందు పరలోకం లేదు. పరలోకం పుట్టింది ఎప్పుడు తెలుసా? యేసు పుట్టిన తరువాత. చాలా మందికి తెలియదండి. డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ. డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ.
యేసుక్రీస్తు ప్రభువారు పరలోకములోనే పుట్టాడు. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకములోనే పుట్టాడు. మీ అందరికీ మంచి మాట చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను. పిడి సుందరరావు గారు చెప్పిన బోధ అద్భుతం.
డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ. ఎవరికి ఎక్కవు. యేసు ముందు పరలోకం లేదు.
పరలోకానికంటే ముందు లేడు. పరలోకానికంటే ముందు లేడు. పరలోకం వచ్చిన తర్వాత ఆయన పుట్టాడు.
యేసు ముందు పరలోకం లేదు. స్వర్గము, హెవెన్ అంటారు చూసారు, ఇవి లేవు. డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ.
యేసుక్రీస్తు ప్రభువారు పరలోకములోనే పుట్టాడు. పరలోకములోనే పుట్టాడు.
యేసు ముందు పరలోకం లేదు.
పరలోకానికంటే ముందు లేడు. పరలోకం వచ్చిన తర్వాత ఆయన పుట్టాడు.
సోదరులు వారి అభిప్రాయాలు చెప్పారు కదండి. ఇప్పుడు బైబిల్లో ఏముందో చూద్దాం. బైబిల్లో రెండు రకాలైన నిత్యత్వములు ఉన్నాయి. మొదటిది సృష్టింపబడిన నిత్యత్వము. కొరింథీయులు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 18వ వచనంలో, ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. ఇది సృష్టింపబడిన నిత్యత్వము. ఇందులో పరలోకం వస్తుంది, నరకం వస్తుంది. ఒకవేళ మనం పరలోకం వెళ్తే అక్కడ నిత్యత్వంలోకి ప్రవేశిస్తాం. మనం కూడా సృష్టింపబడ్డాం. ఇది ఒక రకమైన నిత్యత్వము. ఇక రెండవది డివినిటీకి సంబంధించిన నిత్యత్వము, అంటే దైవికమైన నిత్యత్వము, డివినిటీకి సంబంధించిన నిత్యత్వము, డివైన్ నేచర్కి సంబంధించిన నిత్యత్వము. ఇది యెహోవా దేవుడికి, వాక్యమైన దేవుడికి, పరిశుద్ధాత్మ దేవుడికి వర్తించే నిత్యత్వము. వారు కాలానికి అతీతులు. యేసు ప్రభు వారు కూడా కాలానికి అతీతుడే. ఆయన్ని కాలంలో తీసుకొచ్చి కూర్చోపెట్టకూడదు. ఆయన కాలానికి అతీతుడు. మీకా గ్రంథం 5వ అధ్యాయము 2వ వచనంలో రెండో మాట అండి. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను అన్నాడు. ఇది నిత్యత్వానికి సంబంధించిన కాలము. అప్పటి నుంచి యేసుప్రభు వారు ఉన్నారు అని సాక్ష్యం గమనించగలరు.
అలాగే సామెతల గ్రంథం 8వ అధ్యాయము 23వ వచనం, అనాది కాలం మొదలుకొని మొదటి నుండి అంటాడు. ఇక్కడ అనాది కాలము అనే ప్లేస్లో ఎవర్ లాస్టింగ్ అంటే ఇది యేసుక్రీస్తు కోసం మరి రాయబడింది కనుక ఇక్కడ కూడా ఆయన కాలాతీతుడే. సామెతల గ్రంథం 8వ అధ్యాయము 31వ వచనం, ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు. అంటే దేవుడు పరలోకాన్ని కలుగు చేశాడని, ఆ పక్కనే ప్రధాన శిల్పిగా యేసుప్రభువారు ఉన్నారని బైబిల్ చెప్తా ఉంది. అంటే యేసుప్రభువారు పరలోకం కంటే ముందున్నాడు, ముందున్నవాడు అని అర్థం. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. 1:3 యోహాను సువార్త. దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే యేసుప్రభు వారు నిత్యుడే, ఆయన కాలాతీతుడే. గమనించగలరు, ఈ సత్యాన్ని గ్రహించగలరు.